Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe పుట్నాల కట్లీ. మనం సాధారణంగా కాజుతో కట్లీను ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా కప్పు పుట్నాలతో సింపుల్గా రెడీ అయ్యే ఈ కట్లీని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈజీగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్టీగా ఉండే పుట్నాల కట్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా చిన్న మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు పుట్నాలను తీసుకొని మిక్సీ జార్లో వేసేయండి. పుట్నాలు వేసిన తర్వాత స్వీట్ మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచీలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసుకున్న పుట్నాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. పాకాన్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ముప్పావు కప్పు వరకు చక్కెరను వేయండి. మనం ముందుగా పుట్నాలను ఏ కప్పుతో అయితే కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో చక్కెరను కూడా తీసుకోండి. నేను ఒక కప్పు పుట్నాలకు ముప్పావు కప్పు వరకు చక్కెరను తీసుకున్నాను. చక్కెర వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసి చక్కెర పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగిన తర్వాత మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేస్తూ ఉండండి. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి షుగర్ సిరప్ లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇలా షుగర్ సిరప్ వీడియోలో చూపించిన విధంగా మసులుతూ ఉన్నప్పుడు కాస్త చేతితో టచ్ చేసి తీగపాకం వచ్చిందో లేదో వీడియోలో చూపించిన విధంగా టెస్ట్ చేయండి. ఇలా లేత తీగపాకం వస్తే సరిపోతుంది. షుగర్ సిరప్ తీగపాకం రాగానే పావు టీ స్పూన్ వరకు ఆరెంజ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఫుడ్ కలర్ వేసిన తర్వాత ఫుడ్ కలర్ చక్కెర పాకంలో కలిసేలా బాగా కలపండి. ఇలా చక్కెర పాకంలో ఫుడ్ కలర్ చక్కగా కలిసిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని వేసి పుట్నాల పొడి షుగర్ సిరప్ కలిసేలా బాగా కలపండి. పుట్నాల పొడి షుగర్ సిరప్ ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలిసిన తర్వాత ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల వరకు కొద్ది కొద్దిగా నెయ్యిని వేసుకుంటూ పిండి మొత్తం కలిసేలా బాగా కలపండి. ఇలా నెయ్యి కూడా పిండిలో చక్కగా కలిసిన తర్వాత పిండి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన పిండి మిశ్రమాన్ని కాస్త వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టండి. వేడి చల్లారేంత వరకు ఇదే ప్యాన్లో ఉంచినట్టయితే ప్యాన్ వేడికి పిండి మిశ్రమం ఇంకా దగ్గర పడుతుంది కనుక బటర్ పేపర్ని తీసుకొని అందులో రెడీగా ఉన్న పిండి మిశ్రమాన్ని వేసి పిండి మిశ్రమం వేడి పూర్తిగా చల్లారేంత వరకు పేపర్తో కాస్త ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండండి. ఇలా పిండి మిశ్రమం మొత్తం కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. పిండి మిశ్రమం చక్కగా కలిసి గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా రెడీ అయిన పిండి మిశ్రమాన్నంతా చేతిలోకి తీసుకొని చపాతీ ముద్దలా కాస్త రౌండ్గా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన పిండి ముద్దను పక్కన పెట్టి వేరొక బటర్ పేపర్ని తీసుకోండి. ఇలా తీసుకున్న బటర్ పేపర్పై ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దను చపాతీ ముద్దలా కాస్త మందంగా వేళ్లతో ప్రెస్ చేసి చపాతీ కోలకు కాస్త నెయ్యిని అప్లై చేయండి. ఇలా నెయ్యిని అప్లై చేయడం ద్వారా చపాతీని రోల్ చేస్తున్నప్పుడు పిండి కోలకు అంటుకుపోకుండా ఉంటుంది. ఇలా కోలకు నెయ్యిని అప్లై చేసిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా హాఫ్ ఇంచు మందం ఉన్న చపాతీలా తాల్చుకోండి. ఇదే విధంగా పుట్నాల మిశ్రమాన్ని మొత్తం పెద్ద సైజ్ చపాతీలా తాల్చుకున్న తర్వాత ఇలా రెడీ అయిన స్వీట్ పై సిల్వర్ కాయిన్ని అప్లై చేయండి. సిల్వర్ కాయిన్ కూడా పూర్తిగా ఆప్షనల్. మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. కానీ సిల్వర్ కాయిన్ని వేస్తే స్వీట్ చూడడానికి స్వీట్ షాప్ స్టైల్లో ఉంటుంది. ఇదే విధంగా సిల్వర్ కాయిన్ని మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చాకుతో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేను డైమండ్ షేప్లో కట్ చేసి తీసుకున్నాను. మీరు బాక్స్ టైప్గా కానీ కట్ చేసి తీసుకోవచ్చు. చాకుతో ఇలా స్వీట్ని పూర్తిగా కట్ చేసుకున్న తర్వాత ఈ కట్లీ పూర్తిగా సెట్ అయ్యేంత వరకు పది నిమిషాల వరకు పక్కన పెట్టండి. పది నిమిషాల తర్వాత స్వీట్ అంచులను చాకుతో కాస్త టచ్ చేస్తే ఈజీగా కట్లీ చేతిలోకి వచ్చేస్తుంది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల కట్లీ రెడీ. ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కేవలం కప్పు పుట్నాలతో హెల్తీగా టేస్టీగా ఇలా స్వీట్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈజీగా రెడీ అయిపోతుంది.
కప్పు పుట్నాలతో టేస్టీ పుట్నాల కట్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పుట్నాల కట్లీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.